భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు మధ్యాహ్నమున వామన రూపంలో విష్ణువు అదితి గర్భం నందు జన్మిస్తారు. అడిగిన వారికి లేదనకుండా దానమిచ్చే స్వభావం ఉన్న బలిచక్రవర్తి బలహీనతను బ్రాహ్మణులకు దానం చేయడం అనే గ్రహించిన విష్ణువు వామన రూపంలో బలిచక్రవర్తి యజ్ఞశాలకు వెళ్ళాడు. బలిచక్రవర్తి ఆ వామనునికి సాదర స్వాగతం పలికి ఆజ్ఞపాద్యాదులను సమర్పించి ఏమి కావాలో కోరుకోమంటాడు. వామనుడు తనకు యాగం చేసేందుకు మూడు అడుగుల నేల కావాలని కోరుతాడు. అందుకు బలిచక్రవర్తి సంతోషంగా అంగీకరిస్తాడు. దానం కోరి వచ్చిన వాడు వామన రూపంలో ఉన్న రాక్షస విరోధి అయిన శ్రీ మహావిష్ణువు అని అక్కడున్న రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు గ్రహిస్తాడు. శుక్రాచార్యుడు బలిని పిలిచి వచ్చినవాడు విష్ణువని, అతనికి ఏ ఏ దానం చెయ్యవద్దని, వెంటనే ఇక్కడి నుంచి పంపివేయమని సూచిస్తాడు.